తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్స్లో టాప్ సీరియల్స్లో trinayani serial ఒకటి. ఇక ఈ సీరియల్లో అతి తక్కువ సమయంలోనే మంచి గుర్తింపును సంపాదించుకున్నారు చాలామంది నటీనటులు. ఓవర్ నైట్లోనే స్టార్స్ అయ్యారు కూడా. సక్సెస్ఫుల్గా రకరకాల ట్విస్టులతో ఈ సీరియల్ భారీ టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతుంది. ఇక ఈ సీరియల్లో తిలోత్తమ అనే క్యారెక్టర్కి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నెగిటివ్ క్యారెక్టర్తో చాలా గ్లామరస్గా తన నటనతో అందరినీ కూడా చాలా బాగా మెప్పించింది pavitra jayaram. ఈమె తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు సుపరిచితమే. పలు టీవీ సీరియల్స్తో పాటు సినిమాల్లో సైతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా మంచి గుర్తింపును సంపాదించుకుంది pavitra jayaram. రీసెంట్గా యాక్సిడెంట్లో ఆమె మరణించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. నేను సీరియల్లో మెయిన్ పిల్లరే తిలోత్తమ క్యారెక్టర్. మరియు తను చనిపోవడంతో ఈ క్యారెక్టర్లో ఎవరు నటిస్తారు అని ఆడియన్స్ అందరూ కూడా ఎదురుచూస్తున్నారు. చాలామంది ఆడియన్స్ pavitra jayaram మరణాన్ని తట్టుకోలేక ఈ సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్లో పవిత్రాన్ని తప్ప మరొకరిని ఎవరిని ఊహించుకోలేము అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతానికి ఈ సీరియల్లో కొన్ని రోజుల పాటు తిలోత్తమ క్యారెక్టర్ని తప్పించి మిగతా నటీనటులతో షూటింగ్ని జరిపిస్తున్నారు. ఈ సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్లో శిరీష అయితే బాగుంటుంది అని సీరియల్ డైరెక్టర్ అనుకుంటున్నారట. శిరీష చాలా సీరియల్స్లో విలన్ రోల్గా నటించారు. ఆమె కథ ప్రస్తుతం మళ్ళీ సీరియల్లో నటిస్తున్నారు. మరి ఈ సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్లో శిరీష ఎలా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.